హలో హాయ్ అందరికీ, welcome to Nani Devi vlogs. అవును, మీరు పేషెంట్సా? అదేనండి, ఓసిడి పేషెంట్సా? అదే తుడిసిందే తుడుచుకొని కడిగిన గిన్నెలు కడుక్కుంటారు చూడండి. మీరు మీలో ఎవరైనా అలా ఉన్నారా? నిజంగా చెప్తున్నా, వాళ్ళ ఓపికకు అయితే దండేసి పెద్ద దండం పెట్టాలి.
ఎందుకంటే
ఎందుకంటే మా రిలేటివ్స్లో కూడా ఒక ఆమె అట్లా ఉంది. తను ఎవరో కాదు, మా చిన్నత్తయ్య. మా మా మామయ్య గారు వాళ్ళు మొత్తం సిక్స్ మెంబర్స్, అందులో నలుగురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. అయితే ఇప్పుడు నేను చెప్పేది లాస్ట్ అత్తయ్య కోసం చెప్తున్నాను. నిజంగా మా అత్తయ్యకు ఓపిక ఉంటుందండి. మరి తనకి అసలు హెల్త్ బాగోపోయినా కూడా ఫస్ట్ ఇల్లు క్లీన్గా ఉందా, అంట్లన్నీ కడిగేసి ఉన్నాయా, అవి ఎలా ఉన్నాయి అవే చూసుకుంటుంది. కానీ ఫస్ట్ తన హెల్త్ కోసం కూడా చూసుకోదు. అంత ఓసిడి పేషెంట్ తనైతే. మా రిలేటివ్స్ వాళ్ళు కూడా చాలా మంది అంటారు చిట్టికి అసలు నిజంగా ఎంత ఓపిక అని. తన పేరు చిట్టి, కానీ మా మామయ్య గారు ప్రేమతో తనని బుజ్జి అని పిలుస్తారు.
అసలు నిజంగా తనకుండే ఓపిక అయితే అమ్మో నాకైతే భలే ఇది అనిపిస్తుంది. అసలు ఎలా చేస్తుంది తనకి అసలు ఎంత ఓపిక ఎలా వస్తుంది అనిపిస్తుంది.
ఇవి మీకు తెలుసా? ఇవి మాకు వడియాలు అంటాము. ఇదేంటంటే తెలగపిండి వడియాలు, ఎక్కువగా మా ఆంధ్ర సైడు తింటారు. ఈ వడియాలంటే మా ఆయనకి చాలా ఇష్టం. పెరుగన్నంలో ఈ వడియాలు తింటాడు అనమాట. నేను అసలు తినను, తనకు చాలా ఇష్టం ఇవి. అయితే కృష్ణా సైడ్ అయితే, కృష్ణా డిస్టిక్ సైడ్ అయితే అసలు తెలియని కూడా తెలియకపోవచ్చు. ఇవి వచ్చేసి మా అత్తయ్య ఇచ్చారు కొన్ని వడియాలు. ఇంతకీ నువ్వు ఓసిడి పేషెంటే కాదని మీరు అంటారేమో, నేనైతే కాదండి. ఏదో ఒక రోజులో మొత్తం తుడిచేసి కడిగేసి పనులు చేసుకునే రకమే కానీ కడిగిందే కడుక్కొని తుడిసిందే తుడుచుకునేంత రకం అయితే కాదు నేను. నాకు అసలు ఓపిక ఉండదండి బాబు, ఈ పిల్లలతోనే సరిపోతుంది. ఇంకా మిషన్ తీసుకొని ఇంకా నాకు అసలు ఓపిక ఉండదు. ఒక్కొక్కసారి అయితే పిచ్చి లేసిందంటే ఎక్కడ ఎక్కడే వదిలేస్తాను. తర్వాత రోజు మొత్తం అన్నీ కలిపి చేసుకుంటాను. కానీ ఇంకా నాకు అప్పటికే ఓపిక అయిపోతుంది. అందుకే అంటారు ఆడవాళ్ళు ఏమైనా సాధించాలంటే వంటగదికి పరిమితం అయిపోకూడదు. నేను అలా అనుకునే వంటగదిలో పనులన్నీ ముందే కానిచ్చేస్తాను.
అని.
అయినా కానీ అలా పనులు ఉంటానే ఉంటాయి. అప్పటికే మా ఆయన ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూనే ఉంటారండి. కాకపోతే ఇంకా అంతే, ఉండే పనులు ఇంకా అలా ఉంటానే ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.